నమస్కారం, నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సామంతరాజుల చేతిలో ఓడి గెలిచినటువంటి పురంజయుడి గురించి చెప్పుకుందాం. పురంజయుడికి సామంతులకు మధ్య యుద్ధం భయంకరంగా కొనసాగుతూ ఉంది. రణక్షేత్రం అంతా తలలో తెగిన మొండెములను, గుర్రములు, ఏనుగులు కళేబరాలతో ఆహాకారాలతో నిండిపోవడంతో చూడటానికి రుద్రభూమిలాగా ఉంది. కాంభోజరాజు పురంజయుడికి మీదకి ధనుర్బాణాలతో దూసుకుని వస్తున్నాడు. అతడిపై బాణాల వర్షాన్ని కురిపించసాగుచూ ఉన్నాడు. పురంజయుడు వేసినటువంటి బాణాలను కాంబోజరాజు ఒడిసి పట్టుకుని వాటిని పై ప్రయోగిస్తూ ఉన్నాడు. పురంజయుడి శరీరం దెబ్బతిన్నది. విజయమును కనుచూపు మేర లేదని గమనించిన పురంజయుడు సంధ్యా సమయంలో కోటలోకి పారిపోయి అంతఃపురంలో ఒంటరిగా కూర్చుని విచారిస్తూ ఉన్నాడు పురంజయుడు. ఇంతలో సుశీలుడు అనే పురోహితుడు పురంజయుడికి దగ్గరకు వచ్చి, రాజా, శత్రువులను గెలవడానికి నీ సామర్థ్యం వృధా అయింది. దైవ బలం లేనిదే నువ్వు విజయాన్ని సాధించడం సాధ్యం కాదు. అందువలన ఇది కార్తీక మాసం, పరమశుభప్రదమైన మాసము. రేపు కృత్తికా నక్షత్రంతో కూడినటువంటి కార్తీక పూర్ణిమ కనుక శ్రీహరిని ఆరాధించు. భక్తవరదుడైన శ్రీహరి ఇష్టకామ్యార్థ సిద్ధిని కలిగించే నిన్ను అనుగ్రహిస్తాడు. నీ రాజ్యాన్ని నువ్వు గెలుచుకునేటువంటి విజయమై తిరిగి వస్తావు అని ప్రబోధన చేశాడు. అటువంటి సందర్భంలో ఈ యొక్క ఆ మరునాడే ప్రాతకాలమే నిద్రలేచుకొని నదీ స్నానాన్ని చేసి దీపారాధన చేసి షోడశోపచార పూజలతో శ్రీహరిని పూజిస్తూ పురంజయుడు వేదవిధులై బ్రాహ్మణులకు దాన ధర్మాలను చేసి అంతఃపురానికి బయలుదేరాడు. ఆ సమయంలో మొండుము నిండా ఆ సమయంలోనే మెడ నిండా తులసిమాలలను, నుదుటిపైన భుజాల మీద విష్ణునామాలను ధరించిన ఒక వృద్ధ ఎదురై అతడు పురంజయుడితో, ఓ మహారాజా, నువ్వు ఏమీ విచారింపకు, నీ సైన్యాన్ని కూడా తీసుకుని నీ శత్రువులను ఎదిరించు, విజయమును తగ్గగా పొందుతావు, వర్ధిల్లుతావు అని, నీ రాజ్యం కూడా నీకు తప్పక లభిస్తుంది అని ఆశీర్వదించి అదృశ్యమైనాడు. ఆ తర్వాత పురంజయుడు ధైర్యోత్సాహములతో కూడుకట్టుకుని యుద్ధము చేసి శత్రురాజ్యాలను చిత్తుచిత్తుగా ఓడించసాగించి విజయలక్ష్మిగా వరించాడు. జనక మహారాజా, శ్రీహరి యొక్క కరుణా కటాక్ష వీక్షణల వల్ల మహత్యము వలన ఇటువంటి భాగ్యము పురంజయుడికి కలిగింది. తండ్రి ఇచ్చిన విషాన్ని త్రాగినటువంటి అది అమృతంగా మారడంతో ప్రహ్లాదుడు బ్రతికి బయటపడ్డట్టు శ్రీహరి అనుగ్రహంతోనే బాలధ్రువుడు చిరంజీవతత్వాన్ని పొంది అత్యున్నత స్థానానికి చేరుకోగలిగాడు. ఈ కార్తీక స్నానం, దీపారాధన, పరమాత్మ అర్చన ఏ జాతి వారికైనా పుణ్యంని కలిగించేటువంటి ఇష్ట సిద్ధి ప్రసాదింపజేసేటువంటి భక్తవత్సలుడైన శ్రీహరి కృపా కటాక్షులకు పాత్రులై వశిష్ఠులు, వ్యాస మహాముని యొక్క అంబరీషుడు, శౌనకాది మహర్షులు ఎందరో తరించారు. నిరాకారుడు, నిరంజనుడు, నిర్వికల్పుడు అయినటువంటి సహస్రభానుతేజుడు, సర్వాంతర్యామి, నిత్యానందుడు, నిరంజనుడు అయినటువంటి పరమాత్మ శ్రీమన్నారాయణుడుకు సాకారుడైనటువంటి 14 లోకాలలో కూడా తన పొట్టలో ఉంచుకుని కాపాడుతున్నటువంటి శ్రీమన్నారాయణుడు కృపా కటాక్షుల వీక్షణలు కలగడం, అతడి అనుగ్రహాన్ని పాత్రులు కావడం గొప్పది, మరొకటి ఏదీ లేదని రాజఋషి అయినటువంటి బ్రహ్మఋషి వశిష్ఠుడు శ్రీహరి యొక్క కార్తీక మాస ఔన్నత్యాన్ని, మహత్యాన్ని పరిపరి విధములుగా వివరించసాగెను అని పరిపరి విధములుగా వివరించి అనుగ్రహించసాగెను. ఇది ఈరోజు యొక్క సామంతరాజుల యొక్క చేతిలో ఓడి గెలిచినటువంటి పురంజయుడి యొక్క కథ మనకి ఇది వివరించుచూ ఉన్నది. ఇది ఈరోజు యొక్క కార్తీక పురాణము. అయితే మనము చేయవలసినటువంటి రేపు దానము. 22వ రోజు కాబట్టి మనం చేయాల్సినటువంటి దేవతా అర్చన అంటే జిల్లేడు పూలతో మాల కట్టి ఈశ్వరునకు మాల ధరించాలి. అలాగే ఈశ్వరునికి ప్రీతికరముగా అవిసె పువ్వులను కూడా అర్చన చేయడం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని. ఉసిరి, తులసి వర్జితాలుగా వివరించడం. ఈరోజు పట్టు వస్త్రాలు, గోధుమలు, బంగారమును దానము ఇవ్వడం, అలాగే వస్త్రదానం, పట్టు వస్త్రములు కానీ పీతాంబరమైనటువంటి ఏవైనా సరే వస్త్రములను మన శక్తి కొలది మనం దానం చేయటం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని లభిస్తుంది. అలాగే గోవు యొక్క పూజ, గోపూజని అర్చన చేయటం చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కూడా అందజేస్తుంది. సర్వదేవతా స్వరూపిణి గోమాత కాబట్టి గోవుని కూడా అర్చన చేయడం వల్ల ఎంతో ఉత్తమమైనటువంటి ఫలితాన్ని లభిస్తుంది అని చెప్పి కార్తీక పురాణం 21వ అధ్యాయం, 22వ అధ్యాయం చెబుతూ ఉంది. అది రోజు కూడా రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయవలసినటువంటి దానాలు, అర్చన అంటే స్వామి శివుని యొక్క జిల్లేడుమాల వేయించాలి, అంటే శివుడికి జిల్లేడుమాల సమర్పించాలి. అలాగే పట్టు వస్త్రాలు దానం ఇవ్వాలి, వస్త్రదానం ఇవ్వాలి, గోపూజ చేయాలి. అలాగే బంగారము, గోధుమలు దానం ఇవ్వటం చాలా ఉత్తమమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి కార్తీక పురాణం 22వ అధ్యాయం చెబుతూ ఉంది. అయితే రేపు మనం చదవలసినటువంటి అధ్యాయం 22వ అధ్యాయం చదవాలి. ఇది ఈరోజు యొక్క కార్తీక పురాణం. శుభం. ఈ యొక్క కార్తీక పురాణాన్ని వీక్షిస్తున్నటువంటి venu Rejeti channel ప్రేక్షక మహాశైలికి కార్తీక మాస యొక్క ఫలితం లభించాలని, కార్తీక పురాణం యొక్క అనుగ్రహం, కార్తీక దామోదరుని యొక్క అనుగ్రహం పొందాలని కోరుకుంటూ, స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవెల్లా ఉండాలని ఆశిస్తూ శుభం. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి.